ఫ్రెంచ్ ఫ్రైస్ అన్నీ మనకు ఎంతో రుచిగా అనిపిస్తాయి, కానీ ఇవి ఆరోగ్యానికి ఎంతో హానికరం. ఇవి ఎక్కువగా నూనెలో లోతుగా వేయించబడతాయి కాబట్టి శరీరానికి హానికరమైన ట్రాన్స్ ఫ్యాట్స్ మరియు శాచురేటెడ్ ఫ్యాట్స్ అధికంగా ఉంటాయి. ఇవి హృదయ సంబంధిత సమస్యలు, కొలెస్ట్రాల్ పెరుగుదల, డయాబెటిస్ వంటి తీవ్రమైన వ్యాధులకు దారితీస్తాయి. అలాగే ఫ్రెంచ్ ఫ్రైస్లో ఉప్పు పరిమితిని మించి ఉండటంతో రక్తపోటు పెరగవచ్చు. వేడి నూనెలో పొట్టేటప్పుడు అక్రిలమైడ్ అనే రసాయనం తయారవుతుంది. ఇది క్యాన్సర్కు కారణమవచ్చని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఫ్రెంచ్ ఫ్రైస్ కార్బోహైడ్రేట్స్లో అధికంగా ఉండటంతో రక్తంలో షుగర్ స్థాయిని ఒక్కసారిగా పెంచి డయాబెటీస్ రిస్క్ను పెంచుతుంది. తక్కువ పోషకాలు, అధిక కేలరీల వల్ల బరువు పెరగడం, గట్స్ ఆరోగ్యాన్ని దెబ్బతీసే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఫ్రెంచ్ ఫ్రైస్ను తరచుగా తినడం మన ఆరోగ్యానికి మంచిది కాదు. బదులుగా తక్కువ నూనెతో ఇంట్లోనే బేక్ చేయడం లేదా స్వీట్ పొటాటోస్ వాడటం వంటి ఆరోగ్యకరమైన ఎంపికలను ప్రయత్నించాలి.